సప్న, ఏం చేస్తున్నావు సప్న ఈరోజు?
ఇగో దోశ చేస్తున్నా అండి. ఇగో దోశలు చేశాను, ఇగో దోశలు పోస్తున్నా. ఇప్పటిదాకా నాకు పూజ, బోళ్ళు, బట్టలు అవన్నీ అయ్యేసరికి ఈ టైం అయింది. ఇగో చట్నీ కూడా చేశాను, చూసారా? ఇగో మంచిగా పుదీనా వేసాను, మంచిగా టమాటాలు ఒక తీసుకున్నాను, కొద్దిగా కల్లేమాకు వేసాను, పచ్చిమిర్చితో చేశాను. కొన్ని నువ్వులు, కొన్ని పల్లీలు అన్నీ కలిపి ఇలా చేసిన. రైస్ కూడా అవుతుంది, వేడి వేడి అన్నంలో బాగుంటుందని ఇది చేశాను. లేట్ అయింది అంటున్నావా టిఫిన్ ఈరోజు? మరి ఏం చేయాలి, పని తీరద్దా నాకు?
గింత లేట్ అయితే ఎట్లా సప్న? గింత టైం దాకా తినకపోతే ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయి కదా.
రుద్దానే అవుతుందా? లేట్ అంటే ఎట్లా అండి? ఇగో తినండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా సప్న దోశలు వేసింది, తిని చూస్తాను ఎలా ఉన్నాయో ఎట్లా ఉన్నాయో.
లేట్ అయింది ఫ్రెండ్స్, బాగా ఆకలి అవుతుంది.
లేట్ చేసినా లేటెస్ట్ మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. అందరు చూడండి, మీకు ఎంతమందికి ఇష్టం సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
చూసారా ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, చేసే వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళకి ఏంది పని ఎట్లా అనేది తెలియదు. ఓకేనా? మరొక వీడియో లైవ్ పెడతాను, లైవ్గా అందరు కష్టంగా రండి. ఓకే, మరొక వీడియో.